ముప్పై రెండో అధ్యాయం ఆదికాండం ఇరవై ఏడో వాక్యములో ఒక మాట చూద్దాం. ఆయన నీ పేరేమని అడగగా అతడు ఏం పేరు? మంచి మాట చెప్పాడు. స్తోత్రం చెప్పాలి. ఇదే తన లైఫ్కి, తన లైఫ్ టర్న్ అయిపోయింది ఇక్కడ. దగ్గరగా స్తోత్రం చెప్పాలి. తన జీవితం మారిన ఒక అద్భుతమైన సంఘటన ఇది. దేవుడు పరలోకం నుండి దిగొచ్చి ఏం కావాలి నాయనా నీకంటే, నన్ను ఆశీర్వదించు నాయనా అన్నాడు. నేను ఆశీర్వదించాలంటే నువ్వెవరవో చెప్పాలన్నాడు దేవుడు. నువ్వెవరవో చెప్పాలన్నాడు. హల్లెలూయా. వెంటనే తను దాసుకోలా, ప్రభువా నేను యాకోబుని అన్నాడు. యాకోబు అంటే మోసగాడు. రియల్గా కరెక్ట్గా అబద్ధమాడకుండా చెప్పాడు, నేను మోసగాడిని ప్రభువా, మోసగాడిని. అన్న మోసం చేశాను, తండ్రిని మోసం చేశాను, పలుమార్లు మా మామ చేతిలో మోసపోయాను. నేనేమిత్తానో అదే పంట నాకు రిటర్న్ వస్తుంది. తిరిగి ఈరోజు నా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి నా ముందుంది. ఈ రోజుతో నా చాప్టర్ క్లోజ్, చచ్చిపోతానేమో. అందుకని నిన్ను పిలిచాను ప్రభువా. ఇలాంటి పాపిష్టుడు ప్రార్థన కూడా మీరు వింటావని నేను ఎప్పుడు అనుకోలేదు నాయన. నా మొర విన్నావు. అబ్రహాం మొర మొర మాత్రమే కాదు ప్రభువా, ఇస్సాకు మొర మాత్రమే కాదు నాయన, నా పోటీ మోసగాడు వాడి మోసగాడి ప్రార్థన కూడా నువ్వు విన్నావు. తెలిసో తెలియని వయసులో పిచ్చి అబద్ధాలు ఆడి, పిచ్చి పిచ్చి మారువేషాలు వేసుకొని, వేషధారణతో నా వాసన కాదు ఇతరుల వాసన చూపించాను నా తండ్రికి. నా వేషం అది కాదు, ఇతరులు భక్తి కలిగినటువంటి మంచివాడిని అనిపించుకోవడానికి ఎన్నో వేషాలు వేసాను, ఎన్నో మాటలు మాట్లాడాను. నా పాపం నన్ను పట్టుకునే రోజు ఈరోజు, నా చావు మూడిన రోజు, నా జీవితం ఇంతటితో ముగించబడే రోజు వచ్చింది. అందుకని నిన్ను పిలిచాను ప్రభువా, మీరు నన్ను కరుణించి నా దగ్గరికి వచ్చారు. నీవు తప్ప నాకెరుగు దిక్కు లేదు. నేను నిన్ను ఆశీర్వదించడానికి నా హస్తం కొరచకాలేదు యాకోబు. ఇంతకు అసలు నువ్వెవరివి, నీ పేరేంటి? మోసగాడిని ప్రభువా అని కన్నీళ్ళు బటబట బటబట ఇరుస్తున్నాడు అక్కడ. స్తోత్రం చెప్పాలి. నువ్వు ఎప్పుడైనా దేవుని దగ్గర ఆ విషయాన్ని ఒప్పుకున్నావా?
ప్రభువా, నేను కొన్ని అబద్ధాలు చెప్పాను తండ్రి, నన్ను క్షమించు నాయన. ఎవడాడలేదు ప్రభు అబద్ధాలు అన్న దగ్గరే ఆగిపోయావు, అందుకనే నిన్ను దేవుడు ఆశీర్వదించలేడు. నిజం ఒప్పుకున్నావా దేవుని దగ్గర? ప్రభువా, నేను దేవుని దగ్గర కొన్ని తీర్మానాలు చేశాను, ఆ తీర్మానాలు అనుసరించలేదు. ఎప్పుడైనా గుర్తొచ్చిందా నీకు? నువ్వు చేసిన తీర్మానం ఏమిటి? నువ్వు చేస్తుంది ఏమిటి? నువ్వు చేసిన మొక్కుబడి ఏమిటి? నువ్వు చేసేది ఏమిటి? ఎప్పుడైనా ఆలోచించావా? దేవుని దగ్గర ఎప్పుడైనా ఆలోచించావా? ఆశీర్వదించు నాయనా, ఆశీర్వాదం దించు నాయనా, ఆశీర్వాదం దించు నాయనా, ఆశీర్వాదం దించు నాయనా. నీ పేరు ఏమిటి నాయనా? నీ పేరు ఏమిటి నాయనా? మాట తప్పేవాడిని ప్రభువా నా పేరు, నా పేరు మోసగాడిని ప్రభువా, అబద్ధమాడేవాడిని ప్రభువా, శరీర సంబంధిగా మారిన వాడిని ప్రభువా, శరీరానికే ప్రాధాన్యత ఇస్తున్న నీచుడును ప్రభువా. ఎప్పుడైనా దేవుని దగ్గర యథార్థత ఒప్పుకున్నావా? నేనైనా మీరైనా దేవునికి అడ్డుపడేది ఏమిటంటే ఆయన మనల్ని ఆశీర్వదించలేనంత కఠినాత్ముడు కాదు. అసలు మనం మనం ఎవరమో చూస్తున్నాడు ఆయన, మన క్యారెక్టర్ ఏమిటో నిజంగా రియల్గా మనం ఎవరమో ఒప్పుకోవాలని దేవుడు చూస్తున్నాడు. అతిక్రమములు దాచువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు, ఒప్పుకొని ఒప్పుకొని కప్పుకున్నటువంటి వాడు కాదు, ఒప్పుకొని విడిచిపెడితే నువ్వు ఖచ్చితంగా దీవించబడతావు. దేవుడు నువ్వు తప్పు అస్సలు తప్పు చేయకుండా తప్పు చేయకుండా ఉండాలని ఆశపడటం లేదు. నువ్వు శరీరంలో ఉన్నవని ఆయనకి తెలుసు. ఏదో ఒక రోజున దుష్టుడు నీ శరీరాన్ని ఏతువు చేసుకుని వాడు నిన్ను మోసగిస్తాడనే సంగతి తెలుసు దేవుడికి. వాడు మోసగించలేని మనుషుడు ఈ లోకములో చాలా అరుదుగా కనిపిస్తాడు. ఏదో ఒక రకంగా నీ శరీరాన్ని హేతువు చేసుకొని మాట ద్వారానో, చూపు ద్వారానో, ఆలోచన ద్వారానో, ఏదో ఒక క్రియ ద్వారానో నిన్ను మోసగించేటువంటి వాడు ఉన్నాడు లోకంలో. ఎవ్వడు చిన్న మురికి కూడా అంటకుండా కాపాడబడితే బా ఉండ ఉంటే వాడు నా భక్తుడు అని దేవుడు వాళ్ళ కొరకు ఎదురు చూడట్లేదు. ప్రభువా, పలానా దగ్గరికి వెళ్ళాను, పేడ దొక్కాను ప్రభువా. పిల్లలు చూసారా? పిల్లలలాగా మనం ఉండాలని. పిల్లలు పేడ దొక్కుతారా? పిల్లలు కోడి పెంట తొక్కుతారా? తొక్కుతారా? తొక్కిన తర్వాత ఏం చేస్తాడో తెలుసా? బుద్ధిమంతుడైతే ఏం చేస్తాడో తెలుసా? తెలివైన వాడైతే ఏం చేస్తాడో తెలుసా? శుభ్రపరుడైతే ఏం చేస్తాడో తెలుసా? అమ్మా ఈ ఈ అని కాళ్ళు ఎత్తుంటాడు పొద్దుగుకులు. ఏంట్రా ఈ కాలు తొక్కా, కడుగు కడుగమ్మా. అరే పర్వాలేదులేరా స్కూల్కి వెళ్ళంటే నేను వెళ్ళను, కడుగు. ఒకడు దున్నపోతోడు ఉంటాడే, బుర్ర తక్కువోడు ఉంటాడే, తినడానికి మూడు కంచాలు తింటాడే, ఆడక్కడే రాకేసి ఆ కంపుతోనే వెళ్తాడు. తెలివైన బిడ్డ ఉంటాడే, వాడి కొంచెం కాలుకైతే కడుగో. మీరంతా సీరియస్గా చూస్తున్నారు. కాలుకు పూసుకున్నావో చెయ్యికి పూసుకున్నావో మూతికే రాసుకొని తిరుగుతున్నావో సిగ్గుండాలగా మనకే. ప్రభువా నువ్వు కడుగు. ఎక్కడైందిరా? మూతికైంది, నోటికి నోటికి నోరు మారేసుకున్నాను. ఎక్కడైంది? చేతికైంది, కడుగు. కాలుకైంది, కడుగు. హృదయానికైంది, కడుగు. అంత పిల్లవాడు వాళ్ళ అమ్మ పక్కనే కూర్చొని మోకరించి ప్రార్థన చేస్తున్నాడట. తండ్రి నాయనా నన్ను దీవించు నాయనా, నన్ను ఆశీర్వదించు నాయనా. ప్రభువా ఈ రాత్రి ఒకవేళ నువ్వు వస్తే, ఈ రాత్రి ఒకవేళ నువ్వు వస్తే. ఆగి ప్రార్థన ఆగిపోయింది. వాళ్ళమ్మ కళ్ళు మూసుకొని, ఏంట్రా ప్రార్థన మర్చిపోయావా, రావట్లేదా అని అడిగింది. వాడు మాటలు వినపడట్లా. ఎక్కడికి వెళ్ళాడని చూస్తే లేడు. మధ్యలో ఆపేసి వెళ్ళిపోయాడు. ఒక ఐదు నిమిషాల తర్వాత మరలా వచ్చి మరలా మోకరించి, ప్రభువా ఈ రాత్రి నువ్వు వస్తే నా నిద్ర పడకలో నన్ను విడిచిపెట్టి వెళ్ళకయ్యా, నేను చచ్చిపోతేనా చచ్చిపోతే నన్ను తీసుకెళ్ళు, మీరు వస్తేనేమో ఈ రాత్రి ఏదో ఒక అర్ధరాత్రి వస్తే నన్ను నీ రాజ్యానికి తీసుకోనాయనా అని కంటిన్యూ చేశాడు. వాళ్ళ అమ్మకి ఏం అర్థం కాలేదు. ఈడు ఐదు నిమిషాలు ఎక్కడికి వెళ్ళాడు? ఓకే, ప్రార్థన అయిన తర్వాత రే ఇందాక ఐదు నిమిషాలు ప్రభువా ఈ రాత్రి నువ్వు వస్తే అని ఆగిపోయావు, ఎక్కడికి వెళ్ళావురా అని అడిగిందట. అమ్మా మరే నేను ఇందాక ప్రార్థన ఎందుకు ఆపానంటే, మా ఫ్రెండ్ ఒకడున్నాడు, వాడి ఆట వస్తువులన్నీ తీసుకొని నేను రేపు పొద్దున్నే వాడిని ఆట పట్టించడానికి మన బీరువా వెనకాల దాచిపెట్టాను. నేను దొంగతనం చేసి దాచిపెట్టినట్టే కదా. రేపు పొద్దున్నే వాడు ఎతుకుతుంటే, వాడు కంగారు పడుతుంటే, వాడు ఏడుస్తుంటే చూడాలని దాచిపెట్టాను మమ్మీ. కానీ నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు ఆ ప్రార్థన నడవట్లేదు. ఎందుకంటే ఈ రాత్రి ప్రభువా మీరు వస్తే నేను ఒకవేళ చచ్చిపోతే నా ఆత్మను నీ రాజ్యానికి తీసుకో అంటే ఇప్పుడు నేను దొంగతనం చేశాను కదా, వాడిని బాధ పెట్టాను కదా.
రేపు ఈ రాత్రి నేను ఏడవపడతానేమో, వాడు ఏడుస్తుంటే చూడాలని కదా వాడి సొమ్ము తీ వాడి ఆట వస్తువులు తీసుకున్నాను, అందుకనే నాకు భయమేసి నేను వెళ్ళి వాడికి మరలా, ఒరే నిన్ను నీ వస్తువులన్నీ దాచిపెట్టాను, నన్ను క్షమించరా అని వాడి దగ్గర క్షమాపణ అడిగి వచ్చాను మమ్మీ. ఆ తల్లి కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని ఏడ్చేసిందట, నా ప్రభు ఇంత బుద్ధిమంతుడైన బిడ్డను నాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రమని. ఒక చిన్న పిల్లవాడికి ఆ జ్ఞానం ఉంది. ఈ రాత్రి ప్రభు వస్తే అసలు ఎన్ని అపరాధాలు ఉన్నాయి, ఎన్ని అబద్ధాలు ఆడాం, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం, ఏ స్థితిలో ఉన్నాం. ప్రభు ఈ రాత్రి వస్తే, ఆయన బోర శబ్దం వినపడితే ఏంటి మన పరిస్థితి? ఒకసారి మీకు అర్థమవుతుందండి. ఎందుకనుకుని ఈ ప్రార్థనా కూడికలు? నా హృదయంలో ఒక రకమైన భారం, బరువు, ఏదో ఒకటి చెప్పాలి, నా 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 యొక్క వంతు పని నేను చెయ్యాలి సంఘం కొరకు. అర్థమవుతుందండి. ఇక మిగతా వాళ్ళు పాటిస్తారా లేదనేటువంటిది పరుపువ మీరున్నారు, మీరు చూస్తారు. ఇక్కడ చాలా సీనియరు, మోస్ట్ సీనియర్ క్రైస్తవులు ఉన్నారు, జూనియర్ క్రైస్తవులు ఉన్నారు. ప్రియమైన గ్రామస్తులారా, ఈ రాత్రి మీరున్న స్థలములో భూకంపాలు వస్తున్నాయి. మీరు సురక్షితమైన ప్రాంతాలకు తరలిపోవడానికి మీ కొరకు బస్సులు పెట్టాం, వచ్చి బస్సులు ఎక్కండి, వస్తువులు తీసుకొని ఎవరు రాకండి. బ్రతుకుంటే ఊపిరుంటే ఉప్పుగల్లై నమ్ముకొని బ్రతకొచ్చు. మీ బీరువాలు, మీకున్న వస్తువులు, మంచాలు, మీకున్న ఫ్రిజులు విడిచిపెట్టి బస్సు ఎక్కండి. ఈ రాత్రి మీరు చచ్చిపోతే ఇవన్నీ ఎవడవవుతాయి? ప్రభుత్వం ద్వారా మున్సిపాలిటీ వారు మీకు బస్సులు పంపించారు. మీరున్న కాలనీ ఈ రాత్రి భూకంపంతో కూలిపోబోతుంది, రండి అంటే ఎన్ని ఇన్ని ఎక్కాలా, ఇన్ని ఎక్కాలా చెప్పరేంటమ్మా? ఎవడు కోడే ప్రాణం మీద ఆశలు ఉన్నటువంటి వాడు, తప్పించుకోవాలనుకున్నటువంటి వాడు మంచాలు గించాలు బీరువాలు గీరువాలు అన్నీ అక్కడ పడేసి, ఏమంటే ఒక జత బట్టలు తీసుకొని ఇంట్లో ఉన్న కథ ముయ్యగలిగింది ఏదో జోబులు వేసుకొని డబ్బులు బొబ్బులు వచ్చి కూర్చున్నారు బస్సులో. బిల్డింగులన్నీ బాగానే ఉన్నాయి, ఇల్లు ఇంతే చెబుతారు, పడుకున్నారు. తెల్లారి పొద్దున్నే శబ్దాంజలి.
తెలుసు కదా. అయ్యో సానుభూతి పరులందరూ వస్తారు పొద్దున్నే, ఏంటి అలా చూస్తున్నారు ఒక రకంగా? చెప్పడం వారి వంతు, తప్పించుకోవడం ఇరిష్టం. అందుకని కొన్నిసార్లు ఉన్న విషయాన్ని జాగ్రత్తగా చెప్పాలి. మన అతిక్రమాలు మనం దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడంతే. నీ పేరు, నీ పేరేమిటి? ప్రభువా పిచ్చి పాపంలో ఉన్నాను నాయనా, విడిచిపెట్టేస్తాను. చెప్పామా? స్తోత్రం చెప్పండి ఒకసారి.